అంతే ఫ్రెండ్స్, అయిపోయింది.
బోటి 2 టైమ్స్ ఇలా క్లీన్ చేసుకోవాలి.
వేడి వేడి బోటి కూర.
చేసుకున్న తర్వాత మమ్మీ, మిర్చి ఎన్ని కోయాలి?
4 2 ఉల్లిగడ్డలు,
ఇంకా
ఒక 3 టమాటాలు. కుక్కర్ పెట్టాను ఫ్రెండ్స్.
మా మమ్మీ ఎప్పుడు ఫన్నీగా ఉంటుంది. ఆయిల్ ఎంత పోసుకోవాలి మమ్మీ?
2 టేబుల్ స్పూన్
దాన్ని ఏమంటారు? ఆయిల్ హీట్ అయితే అయ్యింది. అయినాక చెప్పు మమ్మీ.
ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు వేయాలి. ఉల్లిగడ్డలు వేగాయి కదా ఫ్రెండ్స్.
ఇప్పుడు మమ్మీ, ఇప్పుడు ఏమేం చేయాలి?
బోటి వేయాలి.
బోట్ వేసుకోవాలి.
బోటి వేసుకోవాలి. ఇలా గట్టిగా పిండి
ఇది బోటి కర్రీయా, బోటి ఫ్రైయా?
బోటి కర్రీ ఇట్లా గట్టిగా పిండి వేసుకోవాలి.
ఏమిస్తుంది? సాల్ట్. సాల్ట్
వాళ్ళు
సాల్ట్ వేస్తాం. మసాలా, గరం మసాలా, పుదీనా, కొత్తిమీర, టమాటా వేసింది ఫ్రెండ్స్.
పుదీనా
అల్లం ఎంత వేసుకోవాలి? అల్లం
పసుపు వేసుకోవాలి.
పసుపు, కారం,
2 చెంచాలు తగినంత
ఉప్పు
నీళ్ళు పోసుకోవాలి.
వేసుకోవాలి.
కుక్కర్ పెట్టుకోవాలి.
ఒక 4 విజిల్.
5 విజిల్లు వచ్చేదాకా వెయిట్ చేయాలి ఫ్రెండ్స్. 5 విజిల్లు రా. కొత్తిమీర, ఇంకేం వేసినావు మమ్మీ?
గరం మసాలా
గరం మసాలా.
వేసి ఇట్లా కలుపుకోవాలి. అంతే ఫ్రెండ్స్, అయిపోయింది వేడి వేడి బోటి కూర.